హాయ్ భవానీలు, మనం ఇప్పుడు విజయవాడ వైభవం ఎలా ఉందో, ఇంద్రకీలాద్రిలో అమ్మ ఎంత కలకల్లాడిపోతుందో భక్తులతో, అసలు ఆ ఇంద్రకీలాద్రి ఎంత ఇదిగా ఉందో, వైభవంగా ఉందో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఎవరైనా భిక్షకు కానీ సద్దికి కానీ పిలిచినప్పుడు మనం ఊరు దాటి వెళ్ళాల్సినప్పుడు మనం నిమ్మకాయ అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసినప్పుడు నిమ్మకాయలు పెడతాం కదా, ఆ నిమ్మకాయలు మనం మన టవల్లో కానీ, మగ భవానీ అయితే జేబులో కానీ, ఆడవాళ్ళు అయితే వాళ్ళ టవల్లో కానీ కట్టుకుని ఆ నిమ్మకాయని మనం బయటికి బయలుదేరాలన్నమాట. ఎందుకని ఇలా చెప్తున్నాను అంటే మనకి అమ్మ రక్ష అనేది మనకు ఎమ్మటే ఉంటుందన్నమాట. ఏ దుష్ట శక్తులు మనల్ని ఆవహించకుండా అమ్మ మనకి రక్షగా ఉండటం కోసం మన పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు మనం ఇలా నిమ్మకాయని ఇట్లా కట్టుకుని వెళ్ళాలి. మాలేసుకున్న భవానీ మాలేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఊరు దాటి వెళ్ళేటప్పుడైనా, మీ పనుల మీద మీరు వెళ్ళేటప్పుడైనా నిమ్మకాయనన్నా జేబులో వేసుకుని బయలుదేరాలన్నమాట. స్వామి ఇప్పుడు మమ్మల్ని ఇట్లా భోజనానికి పిలిచారనమాట. ఎవరు పిలిచినా కూడా మాలలో ఉన్నప్పుడు రాను అనకుండా వెళ్ళాలి. ఏదో ఒక వీలు చూసుకుని అయినా సరే వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి ఆతిథ్యం అదే భోజనం చేసి రావాలన్నమాట. మనం భోజనం చేసే ముందు హారతి ఇచ్చుకుంటాం కదా, అన్నీ ప్లేట్లో పెట్టి ఏ అయితే ప్లేట్లో పెట్టారో అవే మళ్ళీ మనం తినాలి. ఏది మర్చిపోయి ఏదన్నా ఒక్క ఐటెం మర్చిపోయినా మళ్ళీ మళ్ళీ మనం అది తినకూడదు అనమాట. ఎందుకంటే ఒక్కసారి హారతి ఇచ్చేసినాక అది దేవుడికి మనం నైవేద్యంగా పెట్టినట్టు. ఇంక హారతి ఇచ్చేసి అందరు స్వాములు మాలలకి హారతిని అద్దుకుని మనం భోజనం చేయాలన్నమాట. మనం అంతా తిన్నాక అన్నదాత సుఖీభవ అని వాళ్ళు దేనికోసమైతే మనకి భోజనం పెట్టారో వాళ్ళు ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి మనం ఆశీర్వదించాలి. మాలకి హారతద్దుకొని మనం భోజనం చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ విజయవాడలో మా అన్న భవాని మమ్మల్ని భోజనానికి పిలిచారనమాట. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళి భోజనం చేసి వచ్చి ఆ ఇంద్రకీలాద్రిలో అమ్మవారు 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అవతారం కాబట్టి ఆ అవతారాన్ని చూడటం కోసం ఎంతమంది భక్తులు వచ్చారంటే మూలా నక్షత్రానికి ఎలా ఉంటారో కాత్యాయని దేవి అవతారానికి కూడా అంతమంది ఉన్నారండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగుందో వీడియో. అట్లాగే మనం ఇంటికి వచ్చిన భోజనం పెట్టినాక మనం భవానీలకి తాంబూలం ఇచ్చి వాళ్ళు నమస్కారం చేసుకుంటారనమాట. మన కాళ్ళకి దండం పెట్టుకుని ఆ అమ్మవారి స్వరూపంగా మనల్ని నమస్కారం చేసుకుంటారు. వాళ్ళని మంచి మనసుతో మనం ఆశీర్వదించాలి. ఎందుకంటే ఎంతో భక్తితో వాళ్ళకి మన మీద ఉన్న నమ్మకంతో మనల్ని ఒక దేవతా స్వరూపంగా పిలిచినప్పుడు వాళ్ళకి ఏ ఏ దానికైతే తలపెట్టారో అది నెరవేరారని మనస్ఫూర్తిగా కోరుకుని మనం ఆశీర్వదించాలి.
ఇక్కడ ఈ కార్యక్రమం అంతా పూర్తయిపోయినాక మేము విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరటం జరిగింది. మా అన్న మా ఇంకా చిన్న పెద్ద అని తేడా లేదండి. మాలలో ఉన్నప్పుడు అందరూ సమానమే. చిన్నోళ్ళు కూడా దేవతా స్వరూపం, దేవతతో సమానమేనమాట. అమ్మవారి స్వరూపమే. అంతా మంచి జరగాలని చెప్పేసి వాళ్ళని ఆశీర్వదించాము. వాళ్ళ కుటుంబం మొత్తం పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది నమస్కారం చేసుకుంటారనమాట. కాళ్ళకి నమస్కరించుకుంటారు. మా చిన్న భవానికి కొత్తగా ఉంది కదా, నవ్వుకుంటున్నాడు. ఆయనకంతా కొత్త కొత్తగా ఉంది. కానీ అలాంటి మాతల ఆశీర్వాదమే ఫలిస్తాయండి. ఇక అమ్మవారి గుడికి అయితే బయలుదేరామన్నమాట. అసలు ఆ విజయవాడలో పుట్టడమే పెద్ద అదృష్టం అండి ఆ విజయవాడ వాళ్ళకి. అసలు ఆ అమ్మని రోజు అసలు నైట్ టైం అయితే ఎంత కలకల్లాడిపోయిందో మీకు చూపిస్తాను. మేము 3:20కి బయలుదేరామన్నమాట అమ్మవారి గుడికి. అంటే ముందుగా అనుకోలేదండి, అనుకోకుండా అక్కడికి వెళ్ళి వెంటనే వచ్చి సాయంత్రం మళ్ళీ ఇంట్లో పూజ చేసుకోవాలి కదా అనుకున్నాం. గుడికని అనుకోలే. కానీ ఆ అమ్మ చూడండి, ఇక్కడ దాకా వచ్చి నన్ను చూడకుండా వెళ్తావా అన్న ఇదితోనే కదా మమ్మల్ని అటు ఆ దర్శనానికి అనుగ్రహించిందనమాట. అనుకోకుండా అప్పుడప్పుడు బయలుదేరాము. 10 సంవత్సరాల తర్వాత వచ్చి ఆ కాత్యాయని దేవి అవతారం చూడాలని నా మనసుకు అనిపించిందండి. కానీ అమ్మో ఎక్కువ సమయం పట్టిద్ది కదా, మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లలకి పెట్టుకోవాలి, మళ్ళీ పూజ చేసుకోవాలి అని అన్న. కానీ ఆ అమ్మనే డైరెక్ట్గా వెళ్ళి చూస్తుంటే ఇంకే టైంలో దీపారాధన చేసుకుంటే ఏముందిలే అని అనిపించి ఇక అమ్మ పిలుపునిచ్చింది కాబట్టి అని వెళ్ళాలనిపించింది. ఇదిగోండి ఇక్కడ కింద అమ్మవారు ఉంటుంది కదా, ఆ అమ్మవారు చూడండి ఎంత చక్కగా అలంకరించారు. ఇందాక చూపించింది అమ్మవారి హంసవాహనం అండి. అమ్మవారిని ఆ విజయదశమి రోజు హంసవాహనంలో ఊరేగిస్తారనమాట. మనకి పైన వెళ్ళే కొంది మొత్తం వ్యూ చూడండి ఎంత బాగా ఉందో. అదీ కాక నైట్ అయితే చాలా లైటింగ్స్తో అసలు ఇంద్రకీలాద్రి కలకల్లాడిపోతుంది. పిల్లల భరతనాట్యంతో, కోలాటంతో అబ్బా ఎంత బాగుందంటే ఈ సంవత్సరం అంత బాగుందండి. అట్లాగే మనకి మంచినీళ్ళు వాటర్ బాటిల్స్, మంచినీళ్ళు గ్లాసుల్లో ఇవ్వటం కాదు, ఎవరి బాటిల్ వాళ్ళకి చిన్న చిన్నవి ఎవరి బాటిల్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారనమాట. చక్కగా ఎవ్వరు ఏ ఇబ్బంది పడుకోకుండా చక్కగా పిల్లలు మళ్ళీ పాలు కూడా ఇస్తున్నారండి. వేడి వేడిగా పాలు ఇస్తున్నారు. అసలు చాలా బాగా సౌకర్యాలు అయితే చాలా బాగా చేస్తున్నారు. అసలు క్యూ లైన్లో అయితే మేము భవానీపురం నుంచి వచ్చామన్నమాట. ఇటు వినాయకుడి గుడి దగ్గర నుంచి అస్సలు ఖాళీ లేదు. ఇటు భవానీపురం నుంచి మేము రావటం జరిగింది. అసలు ఎంతమంది ఉన్నారో, ఎంత రష్గా ఉందో చూడండి. మళ్ళీ విఐపీలు చాలామంది వచ్చారండి. కాకపోతే వాళ్ళు మనకు కనిపించరు, క్యూ లైన్లో ఉంటారు కదా. అన్ని విఐపీ కార్లు, విఐపీ దర్శనమే, మామూలు దర్శనం కానీ విఐపీ దర్శనం బాగా రష్గా ఉంది అన్నట్టు ఉందన్నమాట. ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకో సంగతి భవానీలు, అమ్మవారి గుడికి వెళ్ళే వాళ్ళకి ఫోన్ ఎలో ఉంది. కాకపోతే మనం అక్కడికి వెళ్ళాక ఫోన్లు కనుక వీడియో తీస్తాం అలా జరిగింది అంటే ఆ ఫోన్ తీసుకుని హుండీలో వేసేస్తారు అక్కడ ఉన్న సెక్యూరిటీలు, అందులో డౌటే లేదు. మళ్ళీ ఎక్కడికక్కడ స్క్రీన్స్ పెట్టి ఆ పిల్లల భరతనాట్యం అయితే చూపిస్తున్నారండి. పిల్లలు వేసేయి ఎక్కడికక్కడ స్క్రీన్లు పెట్టేశారు. అమ్మవారి దర్శనంకి అమ్మవారి గుడి లోపలికి వెళ్ళడానికి దగ్గరికి అయితే వచ్చేసాం. అమ్మవారి గోపురం చూడండి, గాలి గోపురం. ఆ అమ్మవారి చూడటమే అదృష్టం అనుకుంటే నేను మీ అందరికి కూడా చూపించే అవకాశం నాకు కలిగింది. అసలు ఎప్పుడు మామూలు రోజుల్లో అయితే ఫోన్ ఎలో చేయరు, ఇప్పుడైతే ఫోన్ ఎలో చేస్తున్నారు. అట్లానే మనం లోపల అమ్మవారిని తీస్తే ఒప్పుకోరండి, అసలు తీయకూడదు కూడా. అందుకే ఎవరు తీయమాకండి ఎప్పుడు అలాంటిది. కాకపోతే ఫోన్ ఎలో చేస్తున్నారు, కానీ ఆ లోపల మాత్రం వీడియోలు తీయకూడదు. బయట వరకే ఉంటే మనం ఏదో ఒకటి తీసుకోవచ్చు. కానీ అమ్మవారికి మనం స్టార్టింగ్ గుడి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక అమ్మవారు ఉంటుంది కదా, అందరూ అమ్మవారి గాలిగోపురం గోపురానికి, ఇదేమో గాలిగోపురం ఇటువైపు ఉంటుంది కదా, అమ్మవారి శిఖరానికి దండం పెట్టుకోండి. ఇదంతా మరి నాకైతే తెలియదు, బంగారమో మరి ఏంటో తెలియదు, నేనైతే బంగారం అని అనుకుంటున్నాను అనమాట. అమ్మవారి శిఖరానికి కూడా అందరూ దండం పెట్టుకోండి. అమ్మ ఎప్పుడు అందరినీ చల్లగా చూడాలండి. ఆ దుర్గమ్మ దయ ఉండబట్టే అందరూ ఇంతమంది భవానీ మాలలు ఈ సంవత్సరం ఎక్కువ మంది భవానీ మాలలు వేశారండి. చాలా చాలా మంది వేశారనమాట. అంటే ఆ అమ్మ దయలేనిదే ఆ మాల వేయగలుగుతారా అసలు? అంతమంది ఆ అమ్మ ప్రత్యక్ష దైవం తెలుసా. నమ్మిన వాళ్ళకి కొంగు బంగారు తల్లి. అసలు మనం నమ్మి ఆ అమ్మని పూజిస్తే మన కళ్ళ ముందే నిలబడిద్దండి. ఎందుకంటే ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా అమ్మను పూజించి చూడండి, మీకే అర్థమయ్యిద్ది అనమాట. మనం స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు అమ్మ మహిషాసుర మర్దినిగా ఉంటుంది చూడండి, సింహం మీద మహిషాసుర మర్దినిగా ఉండిద్ది. అమ్మ ఫోటో చూడండి ఎంత బాగా తీయగలిగాము. కానీ నాకు ఇలా వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను అంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. మనకు అమ్మవారి క్యూ లైన్ దగ్గరలోకి వెళ్ళినప్పుడు ఇది వీడియో అనమాట. అసలు జనాలైతే చాలామంది వచ్చారు. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత వచ్చేది కదా కాత్యాయని దేవి అవతారం. అసలు మళ్ళీ 10 సంవత్సరాలకి ఎవరుంటారో ఎవరుండరో తెలియదు కదండి. అమ్మవారిని చూడటానికి చాలామంది వచ్చారు. ఇక దర్శనం అయితే చేసుకున్నాం. అసలు అమ్మవారు ఎంత చక్కగా కనిపించిందంటే కాలు మీద కాలు వేసుకుని మహారాణిలాగా దర్జాగా సింహవాహిని అయినా అసలు అమ్మవారిని వర్ణించలేమండి. అసలు కాలు మీద కాలు వేసుకుని ఇలా పక్కకు తిరిగినట్లుగా అమ్మవారు ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది. ఇక దర్శనం చేసుకుని అటు మల్లేశ్వర స్వామిని కూడా దర్శించుకోవడం కోసం అయితే బయలుదేరామన్నమాట. అంతా ఎక్కడికక్కడ బందోబస్తు పెట్టేశారు. అలాగే అంతే క్లీన్గా కూడా ఉన్నాయన్నమాట. భవానీలు ఇరుముళ్ళు కట్టుకుని వచ్చారు. పసిపిల్లల్ని నెలల పిల్లలకు కూడా మాలేశారు భవానీ. అసలు నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఆ అమ్మాయికి 7 నెలలు 8 నెలలు 7 8 ఉంటే ఆ అమ్మాయికి బుడ్డి పాదాలకి పారాన్ని పెట్టి ఆ ఎర్ర బట్టలు వేసుకుంటే ఆ దుర్గాదేవి ఈ చిన్నపిల్ల రూపంలో వచ్చిందా అన్నట్లు అనిపించింది అనమాట. అంత చక్కగా ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వేసినట్టున్నారు. 3 సంవత్సరాల పాప, నెలల పాప, అసలు ఎంత చక్కగా ఉన్నారో. ఆ రెడ్ కలర్ గౌన్లు వేసి చిట్టి చిట్టి పాదాలకి పారాని పెట్టి, అదిగాక శుక్రవారం పూట భవానీ మాల వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు పారాని కంపల్సరీ పెట్టుకోవాలి. ఇది మాత్రం మర్చిపోమాకండి. ఇంకా మేము శివాలయానికి అయితే బయలుదేరుతున్నాం. మళ్ళీ అక్కడ కూడా శివుణ్ణి వీడియోలు తీస్తే ఒప్పుకోరు భవానీయో, ఎప్పుడు అలాంటి చేయమాకండి. దేవుడి దగ్గరికి వెళ్ళి వీడియోలు తీస్తే మన ఫోను లాగేసుకుంటారు, మనకి ఇవ్వను కూడా ఇవ్వరు. మళ్ళీ అదొక పంచాయతీ ఎందుకని చెప్పేసి తీలా. ఇటు అమ్మవారు చూడండి, లలితా త్రిపుర సుందరి, మహాలక్ష్మి, ఇటు అవతారాలన్నీ ఇక్కడ పెట్టారు. మహిషాసురమర్దిని, దుర్గాదేవి, శ్రీ రాజరాజేశ్వరి. ఇటు మనకి శివుడికి జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు. మళ్ళీ ఇటువైపు అమ్మ అష్ట శక్తి పీఠాలు, అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి కదా అమ్మవారి, అవి కూడా వాటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసేసి అటు మల్లేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇదిగోండి అష్టాదశ శక్తి పీఠాలు. ఇక్కడ క్యూ లైన్ లేదులేండి, తక్కువే ఉన్నారు. చాలామంది అమ్మవారిని చూసి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళవద్దు, దుర్గా మల్లేశ్వర స్వామిని ఖచ్చితంగా చూడండి, దర్శించుకోవాలి. అమ్మవారిని దర్శించుకున్నాక మల్లేశ్వర స్వామిని ఖచ్చితంగా దర్శించుకోవాలండి. ఇంకా దర్శనం చేసుకున్నాక ఇక్కడ దక్షిణామూర్తి దగ్గర కూడా ఉంటారనమాట. చుట్టూ గుడి కూడా ఎంతో బాగా కట్టారు. ఇది కూడా కొత్తగా మొత్తం వర్క్ జరిగింది, చాలా బాగా కట్టారనమాట.
కిందకి దిగి వెళ్తుంటే ఈ చూశారు కదా, పక్కన గొడుగుల్లాగా ఉన్నాయి. అవి ఉత్సవ విగ్రహానికి మనం ముందు అమ్మవారిని ఊరేగింపప్పుడు వీళ్ళు ముందుగా ఈ తీసుకుని ముందు నడుస్తారనమాట. అసలు ఎంత బాగా వచ్చిందంటే అక్కడ పక్కనే ఇక్కడ ఉత్సవ విగ్రహం ఉంటుంది. అంటే అమ్మవారిని ఉత్సవాలు చేసి ఊరేగిస్తారనమాట. అందుకని ఇక్కడ అలంకరిస్తున్నారు, అమ్మవారిని ఊరేగింపుకు రెడీ చేస్తున్నారనమాట. ఇప్పుడే చీకటి పడిపోతుంది, అంటే పావుతక్కువ 6 అయిపోయింది భవాని దర్శనం చేసుకుని వచ్చేలోపు పావుతక్కువ 6 అయిపోయిందనమాట. ఇంకా అమ్మవారిని కూడా ఊరేగింపుకి అలంకరణ చేస్తున్నారు. లైట్లు కూడా వేసారు చూడండి. ఇప్పుడిప్పుడే కానీ అంతా చీకటి అయిపోయాక అసలు ఇంద్రకీలాద్రి ఎంత కలకలలాడిపోతుందో. నైట్ పూట రాండి భవాని ఎవరైనా వచ్చేటప్పుడు, అసలు మీకు చూడటానికి కళ్ళు చాలవన్నమాట. చూడండి వేరు వేరు డ్యాన్సులు వేరు వేరు రకాల్లో చాలామంది పిల్లలైతే ఎంత చక్కగా కోలాటం వేస్తున్నారు అనుకున్నారు. భరతనాట్యం ఏంటి, కోలాటం ఏంటి, అసలు వర్ణించడానికే అసలు అది మనకి ఇది కాదు. కానీ ఒక్కసారి వీలు చూసుకుని ఆ అమ్మ దర్శనానికి వెళ్ళి ఎంతమంది మనకి ఇలా సేవ చేస్తున్నారో చూడండి. అసలు రెండు కళ్ళు చాలవన్నమాట. అసలు ఎంత బాగా వేసారో. అసలు ఆ చిన్నపిల్ల చూడండి ఎంత బాగా వేస్తుందో. అందరూ ఒకే కలర్ చీరలు కట్టుకుని కొంతమంది భవానీ మాలల్లో కూడా ఉన్నారనమాట. చాలా బాగా వేశారు డ్యాన్స్ మాత్రం, కోలాటం, మళ్ళీ అటు భరతనాట్యం వేస్తున్నారు పిల్లలు. అసలు చాలా బాగా వేస్తున్నారు, అది కూడా చూపిస్తే. పిల్లలు చూడండి ఎంత బాగా ముద్దుగా రెడీ అయ్యారో భరతనాట్యానికి. ఎట్లయినా ఆడపిల్ల భలే రెడీ అయితే ఈ భరతనాట్యంలో చాలా బాగుంటుంది కదా. అసలు ఎంత బాగా రెడీ అయ్యారంటే త్రిశూలాలు పెట్టుకుని అసలు చాలా బాగా రెడీ అయ్యారు. అలాగే మీకు డ్యాన్స్ కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగా వేస్తున్నారు పిల్లలు మాత్రం. కానీ వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు. చక్కగా ధైర్యంగా రెడీ అయ్యి అసలు ధైర్యంగా అందరి ముందు భరతనాట్యం వేస్తున్నారంటే మామూలు విషయం కాదు. ఓ పిల్ల ఇప్పుడు ఇక్కడ చూడండి సెల్ఫీ దిగుతుంది స్థూలం పట్టుకుని. అసలు పిల్లలు చాలా చక్కగా రెడీ అయ్యారండి. ఇప్పుడు నేను మీకు భరతనాట్యం చూపిస్తా. మన అష్టలక్ష్మి సూత్రం ఉంటుంది కదా, దానికి భరతనాట్యం వేస్తున్నారు చూడండి. అమ్మది అష్టలక్ష్మి అష్టోత్తరం అదే స్తోత్రం ఉంటుందిగా, పాటలాగా వస్తుంది కదా, దానికి వాళ్ళు భరతనాట్యం వేస్తున్నారు. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారు భవాని. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన అమ్మని, మా ఇంటి అమ్మని అందరూ బాగుండాలని నేను కోరుకుంటాను భవాని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తిరిగి వచ్చేసాక లైట్లు వేసారని చెప్పాను కదా, అంటే ఇంకా చీకటి పడాలి, అందుకే కనపడట్లేదు. ఎంత బాగుందో చూడండి అమ్మవారి బొమ్మ లైటింగ్లో ఓం. అసలు చీకటైపోయాక నేను చూపిస్తాలేండి. ఇటు కృష్ణానది అయితే బాగా నీళ్ళు వదిలారనమాట. బాగా ఉంది ఫ్లోటింగు, అసలు నీళ్ళు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగా నీళ్ళు వచ్చేస్తున్నాయో. లాస్ట్లో చూపిస్తా అమ్మ ఎంత కలకలాడిపోతుంది చూడండి ఇంద్రకీలాద్రి.